నిన్న తెచ్చిన బల్బ్ ఏదో. ఆ,
మమ్మల్ని మనం దీంతో మంచిగా చేస్తాం.
ఏం చేస్తావు? ఏందిదా?
మన పెయింటింగ్ వేసి అక్కడ అక్కడ వరకు
ఇది ఆడుకునేది కాదు నాన్న.
నిజమే.
ఏం చేస్తావు నాకు చెప్పు ఫస్ట్.
పెయింటింగ్ వేద్దాం.
ఆగు, నాకు మంచిగా చెప్పు, ఏం చేస్తావు? పెయింటింగ్ చేసి ఏం చేస్తావు?
పెయింటింగ్ వేసి తప్పు మనకు ఆ కలర్ వస్తుంది.
ఏం కలర్ వస్తుంది? ఇది బల్బా?
మనం ఏ కలర్ వేస్తే ఆ కలర్ వస్తుంది.
ఏం వస్తుంది ఆ కలరు?
మనము పింక్ కలర్ వేస్తే పింక్ కలర్ వస్తుంది.
లైట్ వస్తుంది ఆ కలర్ లో? ఏ అంత వస్తుంది అట్లా రాదు.
నిజం.
ఒకసారి ఇవ్వు, ఇదైతే ఇవ్వు.
తీసుకో.
ఈ బల్బుకి ఇప్పుడు ఏ కలర్ వేస్తే ఆ కలర్ వెలుగుతుంది అంటున్నావా?
తీసుకో సాద్రి. ఇదిగో మమ్మ.
ఆ? ఏంటి కలర్ అయితే మంచిగా వేసిండు చూడు. ఇగో ఈ బల్బు మొత్తం పింక్ కలర్ వేసిండు. ఇప్పుడు ఒకసారి ఇది పెట్టి చూడు, చూద్దాం.
మమ్మ చూడు చూడు చూడు.
ఆ అబ్బా సూపర్ చేసినావు కదా, చూసినావా పోయ్ వర్ష చూసినావారా ఎంత మంచి వెలుగుతుంది.
ఆ మమ్మ ఏమనుకున్నావు మరి నేను?
గ్రేట్ నువ్వు.
అందుకే కొన్నిసార్లు చెప్తే మమ్మ, అందుకే కొన్ని కొన్నిసార్లు చెప్తే వినాలి.
నేను ఉత్తుత్తగా చెప్తాను కావచ్చు అనుకున్నా నేను. ఆ? ఆ? ఏంది అబ్బా, ఈ ఫోటో అయితే మంచిగా ఉంది చూడు. ఇది మొన్న దిగిందా?
మంచిది కానీ కొంచెము ఏమైనా స్నాక్స్ తీసుకురా పో తిన్నీకి.
ఆ పోదాం పోదాం కానీ ఇది చూపి ఒకసారి.
ఏ పో, ఆ, పోయేవురా.
వెళ్తాను ఆగబోయి. ఇది ఈ ఫోటో చూపి ఒకసారి, ఇంత మంచిగా వచ్చింది గ్రూప్ ఫోటో.
ఆ, ఏ,
అచ్చా, ఇలా స్కూల్లో దిగినప్పటిది కదా ఇది.
ఉమ్, పో తీసుకురా పో పో.
ఉమ్. ఏ వెళ్దాం ఆగబోయ్.
ఏ పో.
ఆహా, ఒకసారి జూమ్ చేయి ఇట్లా. ఏ చూడు ఎండకి ఇట్లా.
ఆ, ఏమో.
యాక్చువల్లీ వీళ్ళంతా వీని క్లాస్ కాదు కదా.
ఉమ్, సరే పో వేసుకురా పో.
బా ఏంది పటపట కొట్టుకుంటా కూర్చుంటున్నావు, ఏమన్నా తీసుకురమ్మంటే?
అబ్బో ఈయనకు అర్థమైనట్టుంది కదా ఇప్పుడు ఎట్లా. నేను జోక్, నేను షిట్టు షిట్టు కొడితే మంచిగా అనిపిస్తుంది అంతే. జోక్ ఇది, కోపం కాదు, జోకు.
ఏంది ఇది జోక్ అంటుంది, దెబ్బనేమో గట్టికి తాకుతుంది. నిజంగా జోకా లేకపోతే మనసులో ఏమైనా పెట్టుకొని కొడుతుందా? నాకైతే డౌటే, ఏమో ఇక.
ఏ తొందర నడు, లేట్ అవుతుంది, హాస్పిటల్ డాక్టర్ వెళ్ళిపోతాడు.
ఎంత ఎనిమిదిన్నర అవుతుంది కదా.
అది వెళ్ళిపోతుంది.
ఆ, అయితే ఏ- ఏ- ఓయ్, ఆ, వీడు చెకప్ అయిపోయిన తర్వాత మనము రెస్టారెంట్కి పోయొద్దాం.
లేట్ అయితే వర్షం పడితే. ఆ,
వచ్చేటప్పుడు మళ్ళీ ఏం వండాలి నేను? ఎనిమిదిన్నర ఈయన అవుతుంది.
ఏ చల్ నడు. ఏమో ఊకే రెస్టారెంట్ అంటే బయట కరోనా వస్తుందని అందరూ అంటారు, ఏమో రెస్టారెంట్ లో తిందామని అంటుంది. ఇంటికి వచ్చి వండుకొని తిందాము, అంతనం ఏమో ఏడుతుంది.
మరి నన్ను తొందర రావాలి కదా ఇంటికి, ఎనిమిదిన్నర అవుతుంది.
ఏం కాదు, డాక్టర్ వచ్చే టైంకి నేను వచ్చిన, ఇంకా రెస్టారెంట్ పోదామంటుంది. రెస్టారెంట్కి మంచిగా ఉన్నావమ్మా.
మంచిగా ఇంకా.
ఆ, నడు.
A few moments later.
నిన్న
కింద పడేయకుండా తినండి.
ఆయుష్ చెప్తుండు కింద పడేయకుండా తినాల.